యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, వాక్యమును అడ్డగించే ప్రతి దుష్టిని క్రియనంతటిని లయం చేయమని, మా జీవితాలతో మాకు ఏది అవసరమో అది సమస్తం ఎరిగిన దేవుడు, మా జీవితాల్లో మీ చిత్తం జరగాలి, మీ ఉద్దేశాలు నెరవేర్చబడాలి, మీ నామమునకు మహిమ రావాలి ప్రభువా. మమ్మల్ని అందరినీ ఆయుతపరచమని, సూటిగా మీరు మాతో మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మార్తా పరిచారకురాలు, మరియా ఆరాధికురాలు, లాజరు గారు సజీవ సాక్షి. ఇంగ్లీష్లో నేనేమంటానంటే మార్తా the worker, పని చేస్తుంది. Mary Maria worshipper, Lazar witness, సాక్షి. ఈ మూడు భాగాలు ఉన్నాయి. కానీ మనము మరియ గురించి ధ్యానిస్తున్నాం, ఆరాధికురాలు. క్రైస్తవ జీవితంలో ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. చాలా సందర్భాల్లో కొంతమంది ఆరాధనకి, సంఘారాధనకి వస్తున్నప్పుడు ఆలస్యమైనప్పుడు వాళ్ళు ఏం అడుగుతారంటే, ఇంకేం నడుస్తున్నాయి అంటే పాటలే అంటే, ఓ పాటలేనంటలే అని మెల్లగా వస్తారు. కానీ అది చాలా ప్రాముఖ్యమైన సంగతి అన్న సంగతిని వారు మర్చిపోతారు. మరియ జీవితంలో ఒక విషయం చూస్తున్నాం. ఆమెను బైబిల్ గ్రంథంలో మనం ఎక్కడ గమనించినా యేసయ్య పాదాల దగ్గరనే ఉంటుంది తను. ఇక్కడ కూడా చూసినట్టయితే యేసయ్యకి చాలా ప్రియమైన కుటుంబము మార్తా, మరియా, లాజర్ కుటుంబం. యేసయ్య చేత ప్రేమించబడినటువంటి వ్యక్తి లాజరు ఈ కుటుంబం. ఆ కుటుంబంతో చాలా సన్నిహితంగా ప్రేమగా యేసయ్య మెదిలాడు.
యేసయ్య చేత ప్రేమించబడడం మాత్రమే కాదు, ఈ కుటుంబము యేసయ్యను చాలా ప్రేమించినటువంటి కుటుంబం. ఈ కుటుంబం చాలా ప్రేమించారు. ఎప్పుడు వచ్చినా ఆతిథ్యం ఇచ్చే కుటుంబము ఈ కుటుంబం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, యేసయ్య వారి ఇంటికి వచ్చినప్పుడు మార్త యేసయ్యను ఆహ్వానించినట్టుగా మనం చూస్తాం. ముందు మార్కు సువార్తలో కూడా చూస్తాం మనం. మరియ చక్కని ఆరాధికురాలు. మరియను మనం చూస్తే ఎప్పుడు చూసినా యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఉంటుంది. మార్కు సువార్త తీయండి, చాలా అద్భుతమైనటువంటి విషయాలను మనం చూడొచ్చు. ఈ ఈ ఈ సంఘటన గురించి మనం చాలా చోట్ల చూడొచ్చు. కానీ ఈ ప్రత్యేకమైనటువంటి పాఠ్యభాగము అత్తరుబుడ్డి యేసయ్య పాదాల దగ్గర పగలగొట్టినటువంటి విషయాన్ని చూడొచ్చు. ఇక్కడ చూస్తే యేసయ్య ఆ అత్తరుబుడ్డిని పగలగొట్టి యేసయ్య పాదముల మీద పోసింది. లూకా సువార్తకు రండి. లూకా సువార్త, మార్క్ లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. ఇక్కడ కూడా మార్తా, మరియా, లాజర్ గురించి మనం చూస్తాం.
ఆమెకు ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
మరియా అనే సహోదరి ఉంది మార్తకి.
ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఆయన బోధ వినుచుండెను.
ఆయన బోధ. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలా. మరియమ్మ గురించి మనం ధ్యానిస్తున్నాము. మార్తా, మరియా, లాజర్, ఇది చాలా ప్రియమైన కుటుంబం యేసయ్యకి. మర్ Martha the worker, Mary the worshipper, Lazarus is the witnesser, సాక్షి ఆయన. ఇక్కడ ఒక మాట మీరు గమనించారా? ఇక్కడ కూడా మరియా యేసయ్య పాదముల యొద్ద. ఈమెకు the best చోటు నాకు అనిపించేది ఏంటంటే మేరీకి, మరియమ్మకి యేసయ్య పాదాల దగ్గరనే కూర్చుంటుంది. వాక్యము వినడానికి యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటుంది, ఆయనను ఆరాధించడానికి ఆయన పాదాల దగ్గరే కూర్చుంటుంది Mariya. To listen God's word, she sits at the feet of Jesus and she sits at the feet of Jesus to worship him. ఆయనను ఆరాధించడానికి. యోహాను సువార్తలో కూడా మనం చూస్తే పదకొండో అధ్యాయంలో లాజర్ చనిపోవడం ఇవన్నీ మనకు తెలుసు. అక్కడ ఒక మాట చూస్తాం, ముప్పై వచనం, అన్ని వచనాలు కాకుండా ఒక మాట చూస్తాం అక్కడ. యేసయ్య పాదముల మీద పడి అన్న మాట. ముప్పై వచనం, యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకుని చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదాన్ని కొని ఆమె వెంట వెళ్ళిరి. అంతట మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పాదములు పాదములు పాదములు. మరియ జీవితంలో చాలా ఉన్నతమైన చోటును ఎన్నుకుంది, ఆయన పాదాల దగ్గర ఉండే చోటు, at the feet of Jesus. ప్రియమైనటువంటి సహోదరి సోదరులు, చాలా ప్రాముఖ్యమైన ఉన్నతమైన స్థలం. యేసయ్య పాదాల దగ్గర కూర్చొని వినే అనుభవం ఉంది మరియకి. యేసయ్య పాదాల మీద పడి ప్రార్థన చేసి ఆయన కృపను వేడుకునే అనుభవం ఉంది. యేసయ్య పాదాల మీద అత్తరు పోసి ఆరాధించే అనుభవం మరియకుంది. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి అండి ఇవ. పాదాల మీద మనం చూసుకున్నాం గురువారం రోజున. ఆరాధన చాలా ప్రాముఖ్యమైంది. ఇక్కడ చూస్తున్నాం విలువగల పన్నెండో అధ్యాయం చూడండి, మత్తయి యోహాను సువార్త. మిక్కిలి విలువగల అన్న మాట చూసాం. మిక్కిలి విలువగల, ఎక్స్పెన్సివ్ అనొచ్చు, మోర్ ఎక్స్పెన్సివ్, కాస్ట్లీ, వాల్యుబుల్ అనొచ్చు. మిక్కిలి విలువగలది కాదు, మిక్కిలి విలువగలది అంటే తన జీవితంలో చాలా విలువగలది కూడా తనకు విలువగలది కాదు. యేసయ్య కన్నా విలువైనది ఇంకొకటి లేదు ఆమెకి. యేసయ్యకు మించిన విలువైనది లేదు. కాబట్టి తన జీవితంలో ఆ రోజుల్లో ఆ బాటిల్కి ఒక సంవత్సరపు జీతము, సంవత్సరపు జీతము పెడితే ఆ బుడ్డిని కొనగలం అత్తరు జటామాంసి. అంత కాస్ట్లీ అది. ఒక వ్యక్తి సంవత్సరము జీతముతో కొనగలిగినటువంటి ఆ అత్తరుని ఏం ఆలోచించలే ప్రభు పాదాల దగ్గర పగలగొట్టడానికి. షీ తను చెప్పకనే చెప్తున్న సత్యం ఏంటిదంటే, యేసయ్య కన్నా విలువైనది నా జీవితంలో ఇంకొకటి లేదు. ఎంత విలువైన దానినైనా నేను యేసయ్య పాదాల దగ్గర పెట్టగలను. హల్లెలూయా. ఎంత అద్భుతం. మనం ఒక పాఠం నేర్చుకోవాలి. ఏది మన జీవితంలో దేవునికి మించింది లేదండి, ఏది యేసయ్యకి మించింది. ప్రియులారా, తన ప్రాణమునే పణంగా పెట్టేశాడు మన కొరకి.
ఇంకా యేసయ్య కన్నా విలువైనది మన జీవితంలో ఉండడానికి వీల్లేదు. ఎంత విలువైన దానినైనా మనము ప్రభు పాదాల దగ్గర పెట్టాల్సిందే. అతి విలువైనది ఏంటో తెలుసా? మన జీవితాలు ఆయన ఎదుట సజీవ యాగముగా ఆయన ఎదుట పెట్టాల్సినటువంటి వారమై ఉన్నాం. చాలా అమూల్యమైనటువంటి పాఠం నేర్చుకోవచ్చు. Worship is a costly thing. ఏదో అనాలోచితంగా అర్థం లేకుండా ఇచ్చేది ఆరాధన కాదు. చాలా అర్థవంతంగా ఆరాధన చాలా విలువైనదన్న సత్యాన్ని, ఒక సత్యాన్ని మొన్న నేర్చుకున్నాం మనం. విలువైనది చూస్తున్నాం. ఏం చేశారు ప్రియులారా? యేసు పాదములకు మిక్కిలి విలువగల దానిని పగలగొట్టడం మాత్రమే కాదు, తన తల వెంట్రుకలతో, చదువుతారా మాట?
యేసు పాదములకు పూసి తన తల తల వెంట్రుకలతో
తన తల వెంట్రుకలతో
ఆయన పాదములు తుడిచెను.
ఆయన పాదములను. తల వెంట్రుకలు స్త్రీలకు మహిమ, ఘనత, విలువ తల వెంట్రుకలు. ఇంకొక మాటలో ఆ అత్తరునంతా, పర్ఫ్యూమ్నంతా ఆయన పాదముల మీద పడేసి, విలువైన అత్తరి జటామాంసి మాత్రమే కాదు ఆయన పాదముల మీద పోసింది, విలువగల తల వెంట్రుకలతో స్త్రీకి మహిమగలదిగా ఘనతిగా ఎంచబడినటువంటి తన తల వెంట్రుకలను సైతము తల వంచి యేసయ్య పాదాల మీద తన వెంట్రుకలు పెట్టి తలతో తుడవగలిగింది. హల్లెలూయా. She bowed before God. Not only she gave perfume bottle, she gave her life. తన లొంగిపోయింది ప్రభువా. Worship is such a wonderful thing అండి. ఆరాధనలో జరగాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఆయన నామము హెచ్చించబడాలి. హల్లెలూయా. That's a worship. ఆరాధనలో ఆరాధన అంటే కేవలం ఆయన నామం హెచ్చించబడాలా. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృపా సత్యములను బట్టి మీ నామమునకే మహిమ కలుగును గాక. Praise the lord. ప్రభు నామం హెచ్చించబడాలి, ఆయన నామము ఘనత చెందాల. Worship is not taking something. ఆరాధనలో మనము ఏదో పొందుకోవడం కాదండి. ఆరాధన, worship is something giving all glory unto the Lord. పూర్తి మహిమ ప్రభుకి చెల్లించడం, ఘనత చెల్లించడం ఆరాధన. ఆరాధన, worship is not entertainment time కాదు అది. ఆరాధన ఒక మనకు ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చేది కాదు. నిజంగా వస్తుండొచ్చు, కానీ ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటిదంటే, ఆరాధన అంటే దేవునికి చెందాల్సిన మహిమ, ఘనత, ప్రభావములు పూర్తిగా ఆయనకు చెల్లించడము ఆరాధన. Praise the Lord. Hallelujah. That's true worship. అటువంటి వారిని తండ్రి వెతుకుచున్నాడు. ఆయనను ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించ. ఒక ఖచ్చితమైన ఆజ్ఞ ఉంది. ఆరాధన ఎట్లుండాలంటే విలువైనది ఉండాలా. ఆరాధన చేసేవారు ఎట్లా చేయాలంటే ఆత్మతో సత్యముతో చేయాలా. మీరు తెలియని దానిని ఆరాధిస్తున్నారు, మేము తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం అంటాడు యేసయ్య సమరయ స్త్రీతో మాట్లాడుతూ. అంటే ఆరాధనలో రెండున్నాయి, తెలియకుండా చేసే ఆరాధన ఉంది, తెలిసి అర్థవంతంగా చేసే ఆరాధన ఉంది. ఆ కాలం వచ్చే ఉన్నది అంటాడు యేసయ్య. తండ్రి అటువంటి వారిని చూడండి ఆ మాట నాలుగో యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగులో చూడండి ఆ మాట.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
ఆరాధింపవలను అంటే ఖచ్చితంగా ఆజ్ఞ, ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలను. చదువు నాన్న.
ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా,
ఇరవై మూడు నుంచి చదువు. అయితే నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యథార్థముగా అంటే ఇక్కడ ఇంకోటి చూడండి, ఆత్మతో సత్యముతో యథార్థం అంటే ఆ పాట మన బ్రతుకు ఒకటే ఉండాలి. ఉదాహరణకి నిన్నే ప్రేమిస్తున్నాను అన్నాను అనుకోండి, మనం నిజంగా ఆయనను ప్రేమించగలుగుతుండాలి. యథార్థంగా ఉండాలి మనం పాట, మన మాట, మన పాట. అటువంటి వారిని బలపరచడానికి యెహోవా కన్నులు లోకమంతటా సంచారం చేస్తున్నాయి అంటాడు. యథార్థవంతులను చదవండి అన్న అదే మాట. యథార్థంగా ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు నువ్వు వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్లాగే ఉండాలని తండ్రి కోరుచున్నాడు అనే దానికి ఫుట్ నోట్లో ఒక మాట ఉంది. God is seeking true worshippers. Father is seeking true worship. నిజమైన ప్రియులారా, ప్రతి పాట ఆరాధన కాకపోవచ్చు. ఆరాధన వేరే, పాటలు వేరే. ఆరాధనలో పూర్తిగా లీనమై మనల్ని మనము మైమరిచి, పక్కల ఏం జరుగుతుందో మైమరిచి పూర్తిగా ఆయనకు మహిమ చెల్లించడం ఆరాధన. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన ఏమై ఉన్నాడో అది తెలిసి ఆరాధించాలి. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని తెలిసి ఆరాధించాలి. ఆయన ఏం చేశాడో అది తెలిసి కృతజ్ఞత చెల్లించాలి.
ఆయన ఏమై ఉన్నాడు? Is God. ఓసారి చక్కగా పాటలు పాడే రోజు ఉంటారు కదా, ఆస్థాన కవులు ఉంటారు రాజుల దగ్గర, చాలామంది ఉంటారు పాటలు పాడేవారు. ఒకరోజు రాజుకి ఏదో వింత ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఆయన ఆస్థానంలో ఉన్న ఈ గాయకులందరినీ పిలిచి, వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడేవారిని అందరినీ పిలిచి వాయిద్యాలు వాయించాలి, పాటలు పాడాలి. అయితే ఒక కండిషన్ పెట్టిండంట, వాయిద్యాలు వాయించేవారైనా పాటలు పాడేవాళ్ళనే తల ఊపడం కానీ ఏది చేయొద్దు, మైమర్చిపోయి ఇట్లాగ చేయొద్దు, ఏది ఆలోచనతో పాడుతూ ఉండాలి. ఒకవేళ మీరు మర్చిపోయి తల ఊపినా, లీనమైపోయి తల ఊపి చేతులు ఊపి ఏదో చేసిండ్రు అనుకోండి, మీ సిర్ తల ఉండదు ఇంకా మీకు. ఇక వచ్చినటువంటి గాయకులు వాయిద్యకారులు చాలా జాగ్రత్తగా అస్సలు తల ఊగకుండా చేతులు ఊపకుండా ఒక విగ్రహంలాగా అలా నిలబడి పాటలు పాడుతున్నారు. వాయిద్యకారులు కూడా అట్లాగే ఉన్నారు. ఒక ఆయన వచ్చిండు, ఆయనే వాయిద్యం తెచ్చుకున్నాడు, కొడుతూ ఉన్నాడు, లీనమైపోయిండు పూర్తిగా, మైమర్చిపోయిండు, తల ఊపడం మొదలుపెట్టిండు, చేతులు లేపడం మొదలుపెట్టిండు, అంత అయిపోయింది. ఎవరక్కడా తీసుకురండి ఖడ్గం అనుకున్నాడు ఆయన. నేను ఈ పాటలు పాడుతూ మైమర్చిపోయాను కాబట్టిగా మరణం తప్పదు అనుకున్నాడు. ఈయనకు తప్ప ఎవడెవడు తల ఊపలేదో వాడిని అందరు తల తీసే అన్నాడంట. ఎందుకంటే మరము మరణమున్నదని తెలిసినా కూడా, చంపబడుతాడని తెలిసినా కూడా మైమరిచిపోయి ఆ పాటలో ఆ వాయిద్యములో లీనమైపోయి మరణమున్న సంగతి కూడా మర్చిపోయిండంటే నిజమైన పాటగాడు తను కనుక. Praise the lord, hallelujah. దానియేలు అదే చేస్తాడు కదా, మరణమున్నదని తెలిసిన ప్రార్థన ఆపలేదు. ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేం వైపు కిటికీలు తెరిచి యథాప్రకారముగా మోకాళ్ళ మీదకి వచ్చి, ప్రియులారా, ఆయన మోకాళ్ళ మీదకి వచ్చినప్పుడు అన్న మాట రాయబడినప్పుడు దాదాపుగా ఎనభై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధుడు దానియేలు గారు. వారి జీవితంలో దేవుని ఎడలున్న తీవ్రత మనకు అర్థమవుతుంది. ఆరాధన అట్లాంటిది. మనల్ని మనము పూర్తిగా లీనమై ఆయనకు చెందాల్సిన మహిమ, ఘనత, ప్రభావము, పరాక్రమం, తేజస్సు, కీర్తి ఆయన నామమును హెచ్చించడమే ఆరాధన. హల్లెలూయా. అటువంటి వారిని God is seeking, Father is seeking for true worshippers. అంటే నిజమైన ఆరాధికులను తండ్రి వెతుకుచున్నాడు అంటే నిజముగానే ఆరాధికులు చాలామంది ఉన్నట్టే కదా.
చాలామందిలో తండ్రి నిజమైన ఆరాధికులను వెతుకుచున్నాడు అంటే అందరూ ఆరాధికులు కాదు. ఈరోజు మన ప్రభుని ఆరాధించడానికి వస్తున్నటువంటి మనము అర్థం చేసుకోవాలా, నేను ప్రభుని యథార్థంగా ఆరాధిస్తున్నానా, ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నానా అన్న సంగతిని మనం ఆరాధన it's a costly thing, చాలా విలువైనది, వెలగలిగినటువంటిది.
మనం తెలుసుకోవాలి.
అత్తరు బుడ్డి పగలగొట్టేసింది. ప్రియులారా, తన తల వెంట్రుకలు స్త్రీకి విలువ, స్త్రీకి మహిమ, స్త్రీకి ఘనతగా ఎంచబడిన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచింది. ఎంత అద్భుతమైన ఆరాధికురాలు మరియ గారు, ఎంత అద్భుతమైన ఆరాధికురాలు. నా వెంట్రుకలు మహిమ, కానీ నా మహిమ, నా ఘనత అంతా ఆయన పాదాల దగ్గర పెట్టేస్తాను. Praise the Lord.